ఎవరికైనా ఉపయోగపడే విధంగా నేను ఇంతవరకు ఏదీ చేయలేదు. ఇప్పటికైనా ఏదైనా మంచి పని చేయాలని నా మనసు కనిపించింది.
రే అది ఎవరో చూడరా.
ఏ ఎవరా నువ్వు?
రేయ్, ఎవరా నువ్వు? అడుగుతుంటే చెప్పవే. అడుగుతున్నానుగా, చెప్పవే. రేయ్, నాలుగు వేలు ఇచ్చాను, ఏమైనా చేస్తాను, మూసుకొని పోరా.
ఎందుకురా కొడుతున్నావు? దేవతలా చూసిన అమ్మాయిని వేసేలా చూస్తే ఎలా ఉంటుంది సార్?
ప్రభా,
ఏయ్, నన్నే కొడతావా? బయటికి పోరా, పోరా, పో బయటికి పోరా, పొమ్మన్నానుగా.
నాలుగు వేలిస్తే ఏమైనా చేస్తావా? నీ కలిగే ఆ నొప్పేగా తనకి. అదే రక్తమే కదరా, అదే మాంసమే కదరా. చూడు చూడు చూడు.
ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నువ్వు నాతో రా, నాతో రా.
నిజంగానే చెప్తున్నావా? నిజంగానే చెప్తున్నావా? నిజంగానే చెప్తున్నావా? నిజంగానే చెప్తున్నావా?
నిజంగానే చెప్తున్నావా?
నువ్వు చెప్పేది నిజమేనా అంత అనగానే నాలో ఉన్న ఆ చిన్న ప్రభాకర్, చావు హత్య ఇవేమీ తెలియని ఆ చిన్న ప్రభాకర్ మళ్ళీ వచ్చాడని నాకు అనిపించింది. మేమే ఊరు వదిలేసి మాకు నచ్చిన ఊరికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాం. కానీ వెళ్లే ముందు నేను చేసిన పాపాల్ని సరిదిద్దుకోవాలనిపించింది. అంజలిని ఒక లేడీస్ హాస్టల్లో చేర్పించి ఏం చేయాలని ఆలోచిస్తున్న సమయంలోనే మీ టీవీ వ్యాన్ని చూశాను. పదివేలు ఇస్తాననగానే వెంటనే వచ్చేశారు. ఇదిగో ఇప్పుడు రికార్డ్ చేస్తున్నారు.
అంత పెద్ద తప్పేం చేశారు సార్ మీరు? దీన్ని రికార్డ్ చేయమంటారేంటి? మా పక్కింటోడు నెలకు ముప్పై వేల రూపాయలు సంపాదిస్తున్నాడు. వాడిని చూస్తే నాకు కడుపుమంట. కొత్తగా ఒక పల్సర్ బైక్ కొన్నాడు. ఎవరు లేని టైం చూసి ట్యాంక్ ఓపెన్ చేసి ఒక గుప్పెడు పంచదార అందులో వేశాను. ఏదో నా వల్ల ఏం సాయం. నా దగ్గర డబ్బులు లేనప్పుడు ఎవడైనా రీబాక్ షూ వేసుకున్నా, రేబాన్ గ్లాస్ పెట్టుకున్నా, ఎవరైనా అమ్మాయితో వెళుతున్నా నాకు కడుపుమంటగానే ఉంటుంది. అందుకు నేనేం చేయగలను? నాకంటూ కుటుంబం, భార్య బిడ్డలు ఉన్నారు. నేనేం చేయలేను. మీకు ఎవరు లేరు కాబట్టి మీరు ఈ పని చేశారు. దీనిపోయి గొప్పగా చెప్పుకుంటున్నారే. ఇప్పుడు పరిస్థితి మారిపోయింది, అంజలి వచ్చేసింది. ఇప్పుడు రికార్డ్ చేసి ఏం చేయబోతున్నారు? వద్దు సార్.
హలో, నేను రికార్డ్ చేయడానికే పిలిచాను, అడ్వైస్ చేయడానికి కాదు.
ఏ?
రికార్డ్ చేయి.
ఏదో ఫ్రెండ్షిప్ కొద్దీ చెప్పాను సార్. సారీ సార్, మీ ఇష్టం.
ఇవన్నీ ఇంతసేపటి నుంచి ఎందుకు చెప్తున్నానంటే నేను చేసింది కరెక్ట్ అని కాదు. I'm not trying to justify myself. హత్యలు చేశాను తెలిసి తెలియక. నేను చేసిన హత్యల గురించి పోలీసులకు చెప్తే వాళ్ళు నమ్మరు. అర్థం కాలేదు కదా? ఒక్క నిమిషం జూమ్ చేయి. అక్రమ సంబంధం వల్ల ఘోరం. వీళ్ళెవరో తెలుస్తోందా? బీచ్లో లేపేశానే వాళ్ళిద్దరు. ఈయన ఈవిడికి భర్తట. ఈయన ఈవిని లేపుకెళ్ళిపోవడం వల్ల ఈయన మనుషులు పెట్టి లేపేశాడట. మర్డర్ చేసింది నేను, దొరికిపోయింది బాలకృష్ణ అనే ఈ దద్దమ్మ. ఒక నిమిషం ఒక నిమిషం. వీడెవరో తెలుస్తోందా? Doctor K D Nandu, psychiatrist, Poorna market. నేను తల పగల కూడా చంపానే ఆడే. ఇతన్ని ఇతను రియల్ ఎస్టేట్ గొడవలో లేపేశాడట. మర్డర్ చేసింది నేను, దొరికిపోయింది డాక్టర్ కుమార్ అనబడే ఈ దద్దమ్మ. మంత్లీ టార్గెట్ పూర్తి చేయాలని పోలీసులు కేసుని మూసారు. ఇప్పుడు పోలీసుల్ని అడిగితే నేను ఎవరిని చంపలేదు అంటారు. నన్ను అడిగితే నేను చంపాను అంటాను. నేను చంపానా చంపలేదా? మీకేమైనా అర్థమైందా సార్?
అర్థం కాలేదు సార్.
నాకు ఏం అర్థం కావట్లేదు సార్. అసలు ఊళ్ళో ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు సార్. పది సంవత్సరాల క్రితం మినిమం శాలరీ రెండు వేల రూపాయలు, మాక్సిమం శాలరీ ఇరవై వేలు ఉంటుంది. కానీ ఇప్పుడు మినిమం శాలరీ అదే రెండు వేల రూపాయలే, కానీ మాక్సిమం శాలరీ రెండు మూడు లక్షల మీద వెళ్తోందే. ఈ ఊరు రెండు లక్షల రూపాయలు తీసుకునే వాడికి తగ్గట్టుగా మారుతోంది సార్. మొత్తం ఈ ఊర్లో ఎంతమంది ఉంటారు సార్ చెప్పండి?
ఒక అరవై డెబ్బై లక్షల మంది ఉంటారు సార్.
నేనేమైనా సెన్సస్ లెక్క అడిగానా సార్?
ఈ ఊళ్ళో ఉండేది మొత్తం ఇద్దరు మాత్రమే సార్. అర్థం కాలేదు కదా? ఒకడు షాపింగ్ మాల్ లోపల ఉండేవాడు, ఒకడు షాపింగ్ మాల్ బయట ఉండేవాడు, ఒకడు ఐమాక్స్ లోపల ఉండేవాడు, ఒకడు ఐమాక్స్ బయట ఉండేవాడు, ఏటీఎం సెంటర్ లోపల ఉండేవాడు, ఏటీఎం సెంటర్ బయట ఉండేవాడు. బయట ఉండేవాడు మనవాడు. సార్ క్రెడిట్ కార్డ్ తీసుకుంటారా సార్? డెబిట్ కార్డ్ తీసుకుంటారా సార్? హోమ్ లోన్ తీసుకుంటారా సార్? సార్ అది తీసి ఇందులో వేస్తారా సార్? ఇది తీసి అందులో వేస్తారా sir? Sir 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 పాప సార్, నేనైనా పర్లేదు సార్, ఏదో రెండు పద్యాలు చెప్పి మాస్టర్ ఉద్యోగంతో ఎలాగైనా బతికిపోతాను. కానీ హిస్టరీ చదివిన వాళ్ళు, జాగ్రఫీ చదివిన వాళ్ళు, సోషియాలజీ చదివిన వాళ్ళు, సైకాలజీ చదివిన వాళ్ళు, పొలిటికల్ సైన్స్ చదివిన వాళ్ళు, ఎకనామిక్స్ చదివిన వాళ్ళు చచ్చారు సార్. పాపం టీచర్ ఉద్యోగం కూడా దొరకదు సార్.
మీరు కరెక్ట్గా చెప్పారు సార్.
ఖరీదైన జీవితం, వసతులు, సంతోషం ఇవన్నీ ఎంబీఏ చదివిన వాళ్ళకి, ఎంసీఏ చదివిన వాళ్ళకి, పెద్ద కాలేజీలో ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి, డాక్టర్ చదివిన వాళ్ళకి, వీళ్ళకి మాత్రమేనా సార్? మాకు లేదా సార్? నాకు రెండు వేలు చాలేదు అనట్లేదు సార్, ఆఖరితో మా కడుపులు మాడిపోతున్నాయి అనట్లేదు సార్, బిచ్చం అడగట్లేదు సార్. కానీ ఆ డబ్బు తీసుకునే నా కొడుకులకి పొగరుంది చూసారే, తట్టుకోలేకపోతున్నాను సార్. మనిషిని చూసి తోటి మనిషే ద్వేషించే రోజు వస్తుందని చెప్పాడు ఒక కవి. అదే సార్ జరుగుతుంది ఈరోజు. రెండు లక్షల రూపాయలు తీసుకుంటున్నారు, మూడు లక్షల రూపాయలు తీసుకుంటున్నారు, కారు కొనుక్కుంటున్నారు, ఇల్లు కొనుక్కుంటున్నారు, రేపని గ్లాస్ పెట్టుకుంటున్నారు, షువ్వులు వేసుకుంటున్నారు, సెంటు కొట్టుకుంటున్నారు. డిస్టర్బ్ అవుతామా అవ్వవా సార్?
అవుతాం సార్,
అవుతాం. Touch me here if you dare, don't look at my face, unbutton me here. ఆ విధంగా అమ్మాయిలు రాసుకుంటే, అది వక్షస్థలంలో రాసుకుంటే వాళ్ళ పాటికి రోడ్లో వెళ్ళే మన వాళ్ళకి ముట్టుకోవాలని అనిపిస్తుందా అనిపించదా సార్?
అనిపిస్తుంది సార్,
అనిపిస్తుంది. తెలుగు చదువుకున్న వాళ్ళంతా సాధువులు, అమాయకులు అని మాత్రం అనుకోవద్దు సార్. ఏదో గడ్డం పెంచుకుని, సోడాబుడ్డి కళ్ళద్దాలు పెట్టుకుని, భుజానికి సంచి తగిలించుకుని కవితలు చెప్పే గొట్టంగాళ్ళని మాత్రం అనుకోకండి సార్. ఎందుకంటే తెలుగు ఒకరిని శాంతపరచడం మాత్రమే కాదు, తెలుగు ఒకడికి రౌద్రాన్ని కూడా ప్రసాదిస్తుంది. తాడితులు పీడితులు తిరగబడితే విప్లవమే వస్తుంది. నేను చేశాను. Yes, of course I did cold blooded murders. ఇవన్నీ చెప్పి నేను చేసింది కరెక్ట్ అనడం లేదు. I'm not trying to justify myself. నేను చేసిన పనులు నాకు నచ్చలేదు, తప్పించుకోవాలనుకున్నాను, తప్పించుకున్నాను. ఎందుకంటే నా అంజలి తిరిగి వచ్చేసింది. నేను మళ్ళీ ఆ చిన్న ఏడేళ్ల ప్రభాకర్గా మారిపోయాను. ఆ మరణాన్ని చూడని వయసు. వెళ్ళిపోయాను, వెళ్ళిపోయాను. మేమిద్దరం వెళ్తున్నాం సంతోషమైన జీవితాన్ని వెతుక్కుంటూ. మాకు దొరుకుతుంది, దొరుకుతుంది. ఎందుకంటే మాకు దొరుకుతుంది అన్నది లిఖించబడ్డ ఒక శాసనం.
ఖచ్చితంగా దొరుకుతుంది సార్.
Thank you. ఇంతసేపు నేను చెప్పిన ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో నాకు తెలియదు. తెలుసుంటే నేను ఇలా అయ్యేవాడిని కాదు. ఒకవేళ ఫైనాన్స్ మినిస్టర్కో, సీఎంకో, పీఎంకో తెలుసా అని కూడా నాకు తెలియదు. ఒకవేళ అమెరికా రాష్ట్రపతి ఒబామా ఆయనకు తెలుసుండొచ్చు. ఒక ఐఎస్డి కాల్ చేసి మాట్లాడే దమ్ము మనకి లేదు. ఏం చేస్తాం? నేను తప్పించుకున్నాను, బట్ మీరు మీరు కూడా, మీరు జీవిస్తున్న ఈ ఊరు ఎంతో ప్రమాదకరమైందని మాత్రం మీరు మర్చిపోకండి.
మీరు తినే ఒక పీస్ పిజ్జా కోసం, షూ కోసం, గ్లాసెస్ కోసం మీరు హత్య చేయబడచ్చు, చేస్తున్నారు కూడా. Got it? Be aware of it. That's it. Close చేయండి. హువన్, ఒక నిమిషం, ఒక నిమిషం. కష్టజీవుల గుండెలు కార్చిన కన్నీరు, సంపదను దోచుకునే మనుషులు, ఈ సంపదని దోచుకునే ధన మదాంధులని అంతం చేసే మనుషులు, ఆర్మీ. నాలాగా విసిగి వేసారి అవమానపడి ఏడ్చే వారి కన్నీరు, కన్నీరు. Got it? Thanks. Close చేయి.
సార్ సార్ సార్, నాకు మీరు పదివేల రూపాయలు డబ్బిస్తానన్నారు కదా సార్. వద్దు సార్, వద్దు.
ఎక్స్క్యూజ్ మీ, యువాన్ మిమ్మల్ని కలవమన్నారు.
ఎస్,
దీన్ని మీ ఎండీ గారికి ఇచ్చేయండి.
అలాగే. మీ పేరు?
పేరేం అవసరం లేదు, ఈ క్యాసెట్లో అన్ని వివరాలు ఉన్నాయి, ఇచ్చేయండి.
Okay sir.
ప్రభా, ఎందుకురా దీన్ని తీసుకొచ్చావని నీకు బాధగా ఉందా? ఎందుకు ఏమీ అడగట్లేదు?
ఏం అడగాలి?
మూడు సంవత్సరాలుగా ఎంతో కష్టపడ్డాను, ఏవేవో జరిగిపోయాయి. అవన్నీ నీతో చెప్పాలి కదా.
ఇలా చూడు, నాకు తెలిసిన అంజలి జీవితంలో ఏది జరగలేదు. జరగని వాటి గురించి ఎందుకు అడగడం, మాట్లాడడం? నా జీవితంలో నేను పది గంటలకు పడుకొని చాలా కాలమైంది. ఇలా చూడు, నువ్వు పక్కనున్నావన్న సంతోషంతో బాగా నిద్రొస్తుంది. నువ్వు నిద్రపో, సరేనా? పడుకో పడుకో పడుకో.
ప్రభా, ప్రభా,
ఏంటి?
అక్కడొకడు ఇందాకటి నుంచి నన్నే చూస్తున్నాడు. నువ్వు అడిగితే వద్దు ప్రభా, దయచేసి వాడిని చేయొద్దు, నా మాట విను.
నువ్వు ఊరుకో అంజలి, నాకేం చేయాలో తెలుసు. ఉండు,
ప్రభా,
జరి కూర్చో, జరి కూర్చో. అలా చూడకండి సార్,
యా
చూడకండి అంతే.
చూడకండి అంటే పోయిన వారం వెళ్ళాను, మూడు వేల రూపాయలు. బయటికి తీసుకెళ్తే ఎంత?
ఇప్పుడు అలా కాదు,
ఇప్పుడు అలా కాదంటే ఎలా మరి?
పెళ్లి జరిగిపోయింది,
పెళ్లి జరిగిపోయిందా? ఇదెప్పుడు?
ఏడేళ్లకే అయింది. ఎక్కువ నిన్ను చూడ్డం, నిద్రపో.
ఏం చెప్పావు?
ఏం లేదు, నిద్రపో.
చెప్పు, ఏమని చెప్పావు?
నీకు నాకు ఏడో ఏటే పెళ్ళయిందని చెప్పాను. నిద్రపో.
నిన్న రాత్రి మన ఛానల్లో ప్రసారమైనటువంటి తెలుగు ఎంఏ చదివిన ప్రభాకర్ ఇచ్చిన వాంగ్మూలం యొక్క ప్రభావం సమాజంలో చాలా వివాదాలకు తెరతీసింది.
ఆయన చెప్పింది కరెక్టే సార్. రెండేళ్ల క్రితం నేను ఇక్కడే ఉన్నాను. దొండపర్తి రెండు వేలు అద్దె. కంప్యూటర్ కంపెనీ వాళ్ళు వచ్చారు సార్. అక్కడ పనిచేసే వాళ్ళందరూ రెండు మూడు లక్షలు జీతాలు తీసుకుంటారు సార్. వాళ్ళ వల్ల ఇక్కడ అద్దెలు పెరిగిపోయాయి సార్. ఇక్కడ అద్దెలు భరించలేక ఎన్ఐటి రోడ్డు దాకా వెళ్ళిపోయాను సార్. అక్కడ కూడా ఈ కంప్యూటర్ కంపెనీ వాళ్ళు తగలడుతున్నారంట. అద్దెలు ఎంత పెంచుతారు, ఎప్పుడు పెంచుతారు, ఏమీ అర్థం కావట్లేదు సార్.
ఈ నగరంలో అసలు పేదవాళ్ళకి చోటే లేదంటే దీన్ని అంటరాంతరమని అనుకోవాలి.
అసలు మాట్లాడుతున్నారు సార్. పదేళ్ల క్రితం కనీసంగా జీతం రెండు వేలు. I accept. పదేళ్ల క్రితం ఇండియాలో ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ మొత్తం కలిపి పదివేల కోట్లు. కానీ ఈ రోజు eight lakhs twenty seven thousand two hundred crores just because of I T.
Computer వల్ల దేశం అభివృద్ధి పొందిందంటే అది అబద్ధం. స్వల్పంగానే అభివృద్ధి చెందింది. దేశమంతా అభివృద్ధి కాలేదే. శరీరాభివృద్ధి అంటే శరీరం అంతా ఉండాలి. కాలు మాత్రం వచ్చిందంటే అది వాపు, బోధకాలు, రోగం.
టీషర్ట్లో అలా రాసింది మీ అభిప్రాయం?
ఇది నా టీ షర్ట్, నా ఇష్టం, ఏమైనా రాసుకుంటాను.
దీనివల్ల అబ్బాయిలకి డిస్టర్బెన్స్ గా ఉందంటున్నారు.
రాయకపోతే చూడరా, రాసినా రాయకపోయినా చూసేవాడు చూస్తానే ఉన్నారు సార్. ఇలా ఉంది కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. జస్ట్ మేలీగో.
షాపింగ్ మాల్స్, పిజ్జా హట్లు వీటి వల్ల నగరం అభివృద్ధి చెందుతుందని చెప్పలేం. ఎందుకంటే ఇవన్నీ డబ్బును వాళ్ళకి కల్పించిన వసతులు.
ప్రభాకర్ చెప్పినటువంటి ఈ విషయాలన్నీ కట్టుకథలే. అతను ఒక మానసిక వ్యాధికి లోనయ్యారని, అతను ఎక్కడున్నాడో పట్టుకుని ఓ మనోవైద్యం దగ్గర చేర్పించడమే పోలీసుల యొక్క ముఖ్యమైన పని అని, ఆయన ఈ పరిస్థితికి మేమెంతగానో చింతిస్తున్నాము అని.
ఆ గడ్డపోటు చెప్పింది నిజమేనయ్యా. మన హెడ్ శేఖరం కొడుకు చూడు, అమెరికా ఎంసీఏ, రెండు లక్షల శాలరీ.
కానీ మనం చూడు ఇరవై వేల కోసం అడ్డమైన నా కొడుకులందరినీ గీకాల్సి వస్తుంది. వాడి గురించి ఏం తెలిసింది?
సార్, వాడి birth place Araku Valley, schooling Tadepalligudem, inter కాకినాడలో చేశాడు సార్. ఒక్క నిమిషం సార్. ఇతను వైజాగ్లో ఉన్నప్పుడు సూసైడ్ అటెంప్ట్ కేసు ఇతని మీద ఉంది సార్. Then railway స్టేషన్లో మర్డర్ కేసు ఇంకా దర్యాప్తులో ఉంది సార్. తర్వాత మనకు దొరికినవి ఈ రెండు క్యాసెట్లే sir.
Sir ఒక్క నిమిషం, ఒక చిన్న ఐడియా. వాడు పుట్టిన ఊరు అరకుకే వెళ్ళుంటాడని నాకు అనిపిస్తోంది.
అవును, వాడు పిక్నిక్ పోయింటాడు. హత్యలయ్యా, హత్యలు చేశాడు. మీ అత్తగారి దేవురు అనుకున్నా.
అరకు వ్యాలీ సార్.
ఇన్వెస్టిగేషన్ పేరుతో నాలుగు రోజులు. ఆ యువన్ సాంగ్ కాంపేర్.
అతను అబ్స్కాండ్ అయిపోయాడు సార్, వెతుకుతున్నాం.
ఏం బీకుతున్నారయ్యా? ఇంకొక గంట లోపల ఆ యువన్ సాంగ్ గడ్డపడు వాళ్ళకి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు నా ముందు నిలబడాలి. ఎలాగైనా వాళ్ళని పట్టుకోవాలి.
Okay sir.
Yes sir.
రేయ్ రేయ్, కదలకుండా కూర్చో, కదలకుండా కూర్చో, ఏడవద్దు.
ఎందుకు నవ్వుతున్నావు?
గతం గుర్తుకొచ్చింది.
ఎవరు?
అదే మేము
తాత, మీకోసం ఎవరో వచ్చారు.
ప్రభా.
ఎవరు కావాలి?
Sir, post man Govindu.
అవును, మీరెవరు?
సార్, నేను ప్రభాకర్.
ప్రభాకర్? ఏ ప్రభాకర్?
చిన్న వయసులో నేను ఇంట్లోనే ఉండేవాడిని సార్. మీరేమో వీళ్ళింటి పక్కన ఉండేవారు సార్. మా నాన్న మిలిటరీ కార్ లారీ యాక్సిడెంట్లో మా అమ్మ తాతయ్య చనిపోయారు కదా.
ఎన్ని సంవత్సరాలైంది ప్రభా? రా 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 రా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నారు బాబు. అన్నయ్య, ఇతని పేరు ప్రభాకర్. చిన్నప్పుడు ఇంట్లోనే ఉండేవాడు. మా అన్నయ్య, మా వదిన మనవరాలు. అయ్యో, బయట నిలబెట్టి మాట్లాడుతున్నాను, లోపలికి రండి.
I remember I remember the house where I was born. I అమ్మా, ఐదు నిమిషాలు పడుకున్న తర్వాత చదువుతానమ్మా.
ఏంట్రా? నిన్ను చదువు.
అమ్మమ్మ చదువుతానమ్మా చదువుతానమ్మా. I remember, I remember the house where I was born. I remember, I remember the house where I was born. I remember.
మొన్న రాత్రి తీవ్రవాదుల దాడిలో మరణించినటువంటి Purna market sub inspector C Chandrasekhar గారి అంత్యక్రియలు ఈ రోజు సాయంత్రం ప్రభుత్వ మర్యాదలతో జరగనుంది. ఈ పరిస్థితుల్లో మన ఛానల్లో ప్రసారమైన ప్రభాకర్ ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం తానే ఈ హత్యలను చేసినట్టు ఒప్పుకున్నారు. ఈ వాంగ్మూలం వల్ల పోలీసు శాఖ వారు ఎంతో ఒత్తిడికి లోనయ్యారు. అందుకని ప్రభాకర్ గురించిన వివరాలు తెలిపిన వారికి లేదా పట్టుకున్న వారికి తగిన విధంగా సన్మానం చేయబడుతుందని పోలీసు శాఖ వారు అధికారికంగా ప్రకటించారు.
Commissioner here.
Good morning sir.
Good morning.
నేను Kerala border police inspector Narayana sir.
చెప్పండి.
నిన్న టీవీలో కనిపించారు కదా గడ్డపోడు ప్రభాకర్.
అవును.
వాడిని మా హెడ్ మాధయ్య బస్సులో చూశాడట.
గుడ్.
వాడు ఒక అమ్మాయితో అచ్చంగోయలో దిగాడని ఇన్ఫర్మేషన్ దొరికింది సార్.
గ్రేట్. నేను వెంటనే కేరళ పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తాను. మీడియా వాళ్ళు పట్టుకునే లోపల మనం పట్టుకోవాలి.
ఖచ్చితంగా sir.
There was a girl,
There was a girl who was tall and thin and fair. Her hair, her hair was the color of ginger. ఎందుకు ఎప్పుడు చూసినా ఈ బ్యాగుతోనే తిరుగుతున్నావు?
పట్టుకో పట్టుకో పట్టుకో. ఏ అంజలి, దాన్ని పట్టుకో పట్టుకో. అంజలి, దాన్ని పట్టుకో.
హే, పట్టుకో. అలాగే అలాగే, దాన్ని పట్టుకో.
అయ్యో,
ఐ దొరికింది. ఇదిగో మళ్ళీ ఎగిరిపోతుంది, బాక్స్ లో పెట్టు.
ఎగిరిపోతుందిరా.
ప్రభాకర్, నేను పోస్ట్ మాస్టర్ అంకుల్ మాట్లాడుతున్నాను. నువ్వు అక్కడి నుంచి లేవద్దు. మొత్తం ఏరియా అంతా పోలీసులు సరౌండ్ చేశారు. వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయి ప్రభాకర్, నిన్ను కాల్ చేస్తారు. నువ్వే తప్పు చేసి ఉండవని నాకు తెలుసు. దయచేసి లేవద్దు ప్లీజ్.
నువ్వు వెళ్ళిపో.
లేదు ప్రభా, నేను వెళ్ళను,
అయ్యో ప్లీజ్, అర్థం చేసుకో.
వెళ్ళను ప్రభా.
నువ్వు వెళ్ళి వెళ్ళిపో వెళ్ళిపో అంజలి, వెళ్ళిపో.
నిజంగానే చెప్తున్నావా?
వేరే దారి లేదు అంజలి, వెళ్ళిపో వెళ్ళిపో అంజలి, వెళ్ళిపో.
లేదు ప్రభా, ఏం జరిగినా సరే నేను నీతోనే ఉంటాను.
నీకేమైనా పిచ్చా? నీ జీవితం నాశనం అయిపోతుంది.
ఎంతకంటే నాశనం అవడానికి ఇంకేం మిగలలేదు.
అంజలి వస్తున్నా, వెళ్ళిపో.
నేను వెళ్ళను, వెళ్ళను ప్రభా.
అయ్యో అంజలి వెళ్ళిపో, అంజలి వెళ్ళిపో. అంజలి ఏంటి అంజలి నువ్వు? లే అంజలి వెళ్ళిపో.
ప్రభా, అటువైపు చూడు. ఆ రోజు మన టోనీ చనిపోయింది కదా, దాన్ని మన ఇద్దరం కాపాడేద్దామా?
ఇద్దరు ఇంజన్ గుద్దుకొని చచ్చిపోయారు సార్. వీళ్ళకి వేరే పనే లేదు. వీళ్ళకి చావు ఇక్కడే రాసి పెట్టింది అనుకుంటా.
ఆ రోజు వీళ్ళు ఎంతో గారాబంగా పెంచుకున్న టోనీని కాపాడలేకపోయారు. ఇవాళ మనమెవ్వరం వీళ్ళని కాపాడలేకపోయాం. పదేళ్ల వయసులో వీళ్ళకి దూరమైన టోనీతో ఈరోజు కలిసిపోయారు. మీకు ఎప్పుడైనా టైం దొరికితే అరకు వ్యాలీ వైపు రండి సార్. అక్కడ మీరు చిన్న ప్రభాకర్ని, చిన్న అంజలిని వాళ్ళ టోనీతో హాయిగా ఆడుకోవడం మీరు చూడొచ్చు. అవును, నిజంగానే చూడొచ్చు.